గత 5 సంవత్సరాలు కూడా ఈ ఎగ్జిబిషన్ అన్నది వీళ్ళని అసలు రాజమహేంద్రవరంలోని ఈ వ్యాపారమే చేయనివ్వకుండా కక్ష సాధింపులు జరిగినాయి.
గత సంవత్సరం ఇదే స్థలంలో మేము ఎగ్జిబిషన్ వేయడానికి వచ్చామండి. మున్సిపల్ పర్మిషన్, ఫైర్ పర్మిషన్ కూడా తీసుకున్నాం. భువనేశ్వరి గారికి ఆ నిరాహార దీక్ష కూర్చున్నారు కదండి, వారికి స్థలం ఇచ్చామని చెప్పేసి రెండో రోజే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొచ్చి మొత్తం పీకిచ్చేయడానికి చాలా ఇచ్చేశారు. ఆ టైంలో మేము డైరెక్ట్ ఎంపీ గారి దగ్గరికి వెళ్ళామండి.
దగ్గరికి వెళ్తే మీరు వేయడానికి
మీరు ఎలాగొచ్చారో అలా వెళ్ళిపోండి కానీ వేయటానికి వీల్లేదని అన్నారు. ఇంకా అప్పుడు
మీరు సైట్ ఇవ్వడానికి ఎవరు, మీరు ఇక్కడ ఇవ్వడానికి ఎవరు అని గట్టిగా నిలదీసి ఆయన ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మీరు వేయడానికి లేదు, మీరు ఎక్కడ ఉన్నా సరే నేను అది చూస్తాను అని చెప్పి ఎంపీ గారు అప్పుడు ఒక వారం రోజులు చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను సరే లాస్ అయిపోయిందంటే నేను ఎవడెట్టమన్నాడు ఇక్కడ లాస్ అయితే సత్తా చావండి, మీరు ఎవరంటే అసలు ఊళ్ళో అడిగట్టారు పోరా ఇక్కడ నుంచి మీరు పెట్టి పోను రా అని అడిగారు.
ఈ
కలెక్టర్ గారి ఆఫీసులో మున్సిపాలిటీ గారికి అమౌంట్ కట్టు అన్ని అయిపోయినాయి. అప్పుడు.
మీడియా మిత్రులు కోర్టుకు కూడా వెళ్దామని అన్నారండి. మేము అన్ని రోజులు ఆగితే ఇంతమంది తినాలండి. ఈ ఒక్కొక్క షాప్ ఉన్నారంటే వాళ్ళందరికీ వెనకాల ఫ్యామిలీస్ ఉన్నాయండి. ఎన్ని రోజులు కూర్చుని తింటారు సార్?